టాస్క్ ఆడుతున్నప్పుడు ఎవరో నా చేయి గట్టిగా గుద్దేశారా, ఇప్పటి వరకు కాస్త మెరుగుపడుతుంది అనుకునే లోపల ఈ క్యాప్టెన్సీ టాస్క్ వస్తే చాలు చెయ్యి ఎవడో ఒకడు కుమ్మేస్తున్నాడు అంటూ శివాజీ అయితే అర్జున్ అంబటితో చెప్తూ ఫీల్ అవుతూ ఉంటాడు. అన్నం తినన్నా పోయి అందరూ తింటున్నారు కదా పూర్తయిపోతుంది అంటూ ప్రశాంత్ అడగ్గా, లేదురా చెయ్యి అయితే చాలా నొప్పిగా ఉంది అంటూ చెప్పుకుంటూ వస్తాడు. ఇంకొక వైపు రతిక ఎవరు భోంచేస్తూ ఉంటారు. ఇక టాస్క్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోనే బోలా అయితే బంగారు తల్లి అన్నం తినమ్మా చాలా బాగుంది అంటూ తనతో ముద్దులాడుతూ మాట్లాడతాడు. ఇక రతిక కూడా పూర్తిగా మారిపోయింది కదా, తను కూడా ఎంతో చక్కగా ఆడుతున్న ప్రతి ఒక్కరితోని మంచిగా మాట్లాడుతూ కనిపిస్తూ ఉంటుంది. అయితే శివాజీ మాత్రం టాస్క్లో ఎవరో తన చేయిని గుద్దేశారని చాలా బాధపడుతూ కనిపిస్తాడు. ఇక ఎవరు గుద్దితే ఏంటి, అద్దంగా గుద్ది పడేయడమే అంటూ శివాజీ కూడా సమాధానం చెప్తూ వస్తూ ఉంటాడు తన నొప్పి కోసం మాట్లాడుకుంటూ. ఇలా టాస్క్లో అయితే ప్రస్తుతం తింటూ టాస్క్ల కోసం మాట్లాడుకుంటూ కనిపిస్తున్నారు హౌస్మేట్స్.